pawan kalyan గారు ఖలేజా ఉన్న నాయకుడు అని చెప్పడానికి ఉదాహరణ, మన్యం గ్రామాల్లో రోడ్డు లేని ప్రాంతాల్లోకి అక్కడ ఆయనకి థ్రెడ్ ఉందని అంతకుముందు ఎమ్మెల్యేలను చంపేశారని తెలిసినా కూడా ఆయన నడుచుకుంటూ కాలిబాటన వెళ్ళి అక్కడంతా పరిశీలించి అక్కడ రోడ్లు వేయించిన అయినా అందరికీ తెలిసిందే. అలాగే మానవతా దృక్పథం కూడా ఉంది. ఆయన ఏదైనా ఒక చోటకి వెళ్ళి అది ఒక కలిశారు అని అంటే ఆ చుట్టుపక్కల ఉన్న సమస్యలు ఏంటి అనేది ప్రతిదీ కూడా చాలా సునిశ్చితంగా తెలుసుకుంటాను అనడానికి ఉదాహరణ, వేసవకాలంలో చెప్పులు లేకుండా వాళ్ళు ఆ అటవీ ప్రాంతం అంతా తిరుగుతున్నారని చెప్పేసి చెప్పులని ప్రతి కుటుంబానికి చెప్పుల్ని పంచిన ఆయన. అట్లాగే మామిడి పళ్ళు పంపించారు. ఈ రీసెంట్గా ఈ మధ్య కాలంలో రాబోయేది వర్షాకాలం, శీతాకాలం వాళ్ళకి ఉపయోగకరంగా ఉండాలి అని చెప్పి మన్యం జిల్లాలో ఆరు గ్రామాలకు సంబంధించి రెండు వందల ఇరవై రెండు కుటుంబాలకి గాను ఒక కుటుంబానికి మూడేసి రగ్గులు చొప్పున ఆరు వందల అరవై ఆరు రగ్గులను పంపించారు. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, pawan kalyan గారికి దృష్టికి చేరిన ఏ సమస్య అయినా సరే, ప్రజల కోసమని ఏ సమస్య అయినా సరే కుదిరితే ప్రభుత్వం ద్వారాను, లేకుంటే తన సొంత డబ్బులను తీసి ఖర్చు పెడతారు, వాళ్ళకి ఆ సమస్యను తీరుస్తారనే విషయం ప్రజలందరూ గమనించాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.